రైతులను హత్య చేస్తున్న కేంద్రం నరేంద్ర మోడీ, రైతులను హత్య చేస్తున్న బీజేపీ ప్రభుత్వం, రైతుల్ని హత్య చేస్తున్న బీజేపీ ప్రభుత్వం, ఢిల్లీలో రైతుల్ని హత్య చేయించిన బీజేపీ ప్రభుత్వం. డౌన్ డౌన్ కేంద్రం నరేంద్ర మోడీ, డౌన్ డౌన్ బీజేపీ ప్రభుత్వం, డౌన్ డౌన్ బీజేపీ ప్రభుత్వం, డౌన్ డౌన్ కేంద్రంలో నరేంద్ర మోడీ, డౌన్ డౌన్ బీజేపీ ప్రభుత్వం.
కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం దేశానికి అన్నం పెట్టి అన్నదాతని వెన్నువిరిచింది. 3 వ్యవసాయ నల్ల చట్టాలు తీసుకొస్తే గత 2 ఏళ్లుగా దేశవ్యాప్తంగా రైతులు పోరాడితే వెనక్కి తీసుకుంటాం, మా ప్రభుత్వం రైతుకి గిట్టుబాటు ధర పెట్టిన పెట్టుబడికి 50% మద్దతు ధర ఇస్తామని చెప్పినటువంటి బీజేపీ ప్రభుత్వం అధికారంకి వచ్చి రైతుకి మద్దతు ధర ఇవ్వట్ల, రైతు వ్యవసాయాన్ని తీసుకెళ్లి ఆదానికి అంబానీ కట్టబెట్టి కుట్రలు చేస్తుంది. ఈ కుట్రలకు వ్యతిరేకంగా అన్నం పెట్టి రైతన్న దేశవ్యాప్తంగా ఆందోళన చేస్తున్నా కానీ ఈ మోడీ ప్రభుత్వానికి ఏమాత్రం పట్టడం లేదు. పార్లమెంట్లో చట్టం చేయమని గత వారం రోజులుగా మరలా రెండో దశ రైతు పోరాటం మొదలైంది. ఢిల్లీకి వెళ్ళేదానికి రైతులు శాంతియుతంగా వెళ్తుంటే మరి అన్నదాత రైతేమో విత్తనాలే చల్లుతుంటే ఈ మోడీ రైతు కాలుకి మేకులు కొడుతున్నాడు. మరి పాకిస్తాన్ సరిహద్దుల్లో కానీ చైనా సరిహద్దుల్లో కానీ లేని భద్రతా చర్యల్ని, భారీ గేట్లని ఈరోజు రైతులు ప్రదర్శనని నిలువరించేదానికి, రైతు ఢిల్లీ రాకుండా అడ్డుకునేదానికి శత్రువుల్లాగా రైతుల మీద ఈ మోడీ ప్రభుత్వం యుద్ధం చేస్తుంది. మొన్న జరిగినటువంటి బాష్పాయి గోళాలు, రబ్బర్ బుల్లెట్ల దాడుల్లో కరణ్ సింగ్ అనే 23 ఏళ్ల యువకుడు రైతు ఈ మోడీ ప్రభుత్వం దాష్టికానికి బలైపోయారు. అలాగే ఇద్దరు ముగ్గురు రైతులు ఈ ఒత్తిడి వల్ల గుండెపోటుతో మరణించినటువంటి పరిస్థితి. ఈ మోడీ ప్రభుత్వం రైతుల్ని, కార్మికుల్ని, దేశంలో ఉన్న సామాన్య మధ్యతరగతుల్ని, ప్రజలందరినీ మోసం చేస్తుంది, దగా చేస్తుంది. ఈ ప్రభుత్వం రైతు వ్యతిరేక ప్రభుత్వం, కార్మికుల వ్యతిరేక ప్రభుత్వం, దేశానికి వ్యతిరేక ప్రభుత్వం మోడీ ప్రభుత్వం. ఈ దుర్మార్గ చర్యల్ని ఖండిస్తూ ఈరోజు దేశంలో ఉన్నటువంటి అన్నం తినే ప్రతి మానవుడు ఈ దుర్మార్గాలకి వ్యతిరేకంగా నిరసన తెలియజేయమని దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సిఐటియు అన్ని కార్మిక సంఘాలు, రైతు సంఘాలు ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు సిఐటియు పశ్చిమ నగర కమిటీ ఆధ్వర్యాన శంకర్గేట్ సెంటర్లో మన ముఠా వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది.
ఈ ప్రభుత్వాన్ని గద్దె దించే వరకు రైతులు, కార్మికులు, కూలీలు అందరూ ఏకమవ్వాలని, అప్పుడే మన దేశానికి ఈ మోడీ దుర్మార్గం నుంచి రక్షణ కల్పించబడుతుందని తెలియజేస్తూ కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత ఖండించండి.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
రైతులు హత్య చేస్తున్న బీజేపీ ప్రభుత్వాన్ని, రైతులు హత్య చేస్తున్న బీజేపీ ప్రభుత్వాన్ని, అన్నదాతను వెన్నువీరుస్తున్న బీజేపీ ప్రభుత్వాన్ని, అంబానీకి ఆదానికి తొత్తులు అవుతున్న బీజేపీ ప్రభుత్వాన్ని.
ఖండించండి. ఖండించాలి. ఖండించాలి. ఖండించాలి.